హలో అండి అందరికీ.
ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా?
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 8:30 అవుతుంది.
చూపిస్తాను ఎక్కడికో.
ఇంత రాత్రి వేళ మేము ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాను.
వచ్చేసాం guntur సిటీకి. ఇంకా 10 minutes.
ఇప్పుడైతే guntur సిటీలోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక 10 minutes time పడుతుంది వెళ్ళడానికి.
We are in exhibition.
ఇక Late చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. గుర్తుపట్టారా ఈ ప్లేస్ని ఎవరైనా?
Guntur DMart, DMart.
ఇది gunturలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది గుంటా గ్రౌండ్స్ అండి. గుంటా గ్రౌండ్స్లో exhibition అయితే పెట్టారు.
అద్దానికి ఇలా మడతలు ఉన్నాయి అక్కడ అటువైపు చూడు వీడియోలో.
సో మేము exhibition వెళ్తున్నాము. మేము 2 వీక్స్ బ్యాక్ షాపింగ్ కోసం అని guntur వచ్చాము. అప్పుడు exhibition అయితే ఓపెన్ అయ్యిందని తెలిసింది.
వరండా.
చాలా మంది కామెంట్స్లో అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మీది ఏ ఊరక్క అని. మేము ప్రెసెంట్ ఉంటున్నది సత్తెనపల్లిలో అండి. exhibition అంటే ఈవినింగ్ టైమ్స్లోనే ఉంటుంది. మాకు సత్తెనపల్లి నుంచి guntur రావడానికి టైం 1 అవర్ పడుతుంది. వెళ్ళడానికి ఏముండదు కానీ తిరిగి వచ్చేటప్పుడు నైట్ అవుతుంది. చిన్న బాబుని తీసుకొని నైట్ టైం జర్నీ అవసరమా అనిపించింది. ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ మాకు వెళ్ళడానికి కుదరదు. సరేలే, ఎటు చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, వాడికి కూడా ఒక చేంజ్ ఓవర్గా ఉంటుంది అని ఒకసారి ట్రై చేసాము. ఇదిగోండి వచ్చేసాం శ్రీ జీవన్ సాగర్ exhibition.
శ్రీ తీసేసి వెళ్ళేది
టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ 5 నుంచి నైట్ 10 వరకు ఓపెన్గా ఉంటుంది.
శ్రీ జీవన్ సాగర్ exhibition వచ్చేసాము.
లాస్ట్ ఇయర్ మేము ఈ exhibitionకి వెళ్ళినప్పుడు under ground fishes theme అయితే పెట్టారు.
exhibition కి gunta ground time 5 నుంచేనంట సీను, 5 PM to 10 PM.
ఈసారేమో లండన్ theme పెట్టారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి కార్ Parking చేసి exhibition లోపలికైతే వెళ్ళిపోదాము.
ఇదేమో డిమార్ట్.
అక్కడ ఎలా ఉంటుంది మొత్తం అంతా నేను మీకు చూపిస్తాను. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. నాకు exhibition అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా నాన్న exhibitionకి తీసుకెళ్ళినప్పుడు ఆడుకునే బొమ్మలతో పాటు ఒక పెద్ద అప్పడం కొనిపెట్టారు. ఆ అప్పడాన్ని మేము నలుగురం పట్టుకొని నాలుగు వైపుల నుంచి తిన్నాము. అంత పెద్ద సైజులో ఉండేది. ఇప్పుడు exhibitionలో అప్పడం సైజ్ అయితే చేంజ్ అయిపోయింది. అప్పుడు అనుకునేదాన్ని అప్పడం అనుకుంటా exhibitionలో ఫేమస్ అని, కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది జైంట్ వీల్ ఎక్కడం ఫేమస్ అని.
బాబు చూడు ఎలా చూస్తున్నాడు. జైంట్ వీల్ exhibition
చూసారా కూర్చున్న వాళ్ళు ఎలా అరుస్తున్నారో? ఆ అరుపులకే మా వాడు బిక్కమొహం వేశాడు. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటాడో చూడాలి. కార్ పార్కింగ్ చేసి అయితే లోపలికి వచ్చేసాం. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. టికెట్ ప్రైస్ ఎలా ఉందంటే ఈచ్ సింగిల్ పర్సన్కి 80 రూపీస్. అండ్ పిల్లలకి అబౌవ్ 3 ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఫుల్ టికెట్ తీసుకోవాలి. బిలో 3 ఇయర్స్ వాళ్ళకి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి టికెట్. ఇప్పుడు ఇది తీసుకొని అక్కడ ఇద్దరు నిలబడి ఉన్నారే, వాళ్ళకి ఇచ్చి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడున్న లైటింగ్, ఈ పాటలు వింటంటే ఏదో పెళ్ళికి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది.
చూడట్లేదులే.
పెళ్ళిలో ఫుడ్ ఫ్రీగా పెట్టినట్టు ఇక్కడ కూడా ఫుడ్ ఫ్రీగా పెడితే బాగుంటుంది కదా. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేయట్లేదు, గ్యాప్ వస్తుంది అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మా బాబుకైతే 1 ఇయర్ అండి.
వచ్చేసాం exhibition కి.
వాడికి ఫుడ్ prepare చేయడం అండ్ తినిపించడం అయితే చాలా లేట్గా తింటాడు. ఇదిగోండి మన బాపతే ఫోటోలు దిగుతున్నారు. ఎటు లండన్కి వెళ్ళి మనం లండన్ బ్రిడ్జ్ మీద ఫోటోలు దిగలేము కాబట్టి మనలాంటి వాళ్ళ కోసం ఇలాంటి theme అయితే పెట్టారు.
సో బాబుని చూసుకోవడం, వాడిని ఆడిపించడమే సరిపోతుంది. అండ్ ఇంట్లో పని, ఇంకా వీడియో షూట్ చేసి వాటిని ఎడిట్ చేయడం, వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా టైం పడుతుంది. ఇదంతా ఒక వీడియో ఎడిట్ చేయడానికి నాకు 2 డేస్ టైం పడుతుంది. అసలు ఫ్రీ time అయితే నాకైతే దొరకట్లేదు.
London bridge theme.
ఇంకా ఫ్రీ టైం దొరకాలంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడే మనం ఫ్రీగా ఉంటాము. మ్యాక్సిమం వీడియోస్ పెట్టడానికైతేనే ట్రై చేస్తున్నాను. లోపల ఎంట్రీ చూసారా, మనకి ఇలా ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళంగానే అన్ని 3D pics ఉంటాయండి. రియల్గా అక్కడ నిలబడి దిగినట్టే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎప్పుడైనా వీకెండ్స్లో చక్కగా అందరూ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేసే ప్లేసెస్ ఏదైనా ఉందంటే అది exhibition అండ్ పార్క్ అండి. లోపలికైతే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. లోపల చాలా కొత్తగా ఉంది. అన్ని 3D pics ఉంటాయి. ఏనుగు బొమ్మలు, సింహాల బొమ్మలు, గుర్రాల బొమ్మలు ఉన్నాయి. ఇంకా పిల్లల్ని అయితే మనం చెప్పనవసరం లేదు కదా. ఒక్కొక్క బొమ్మ మీద పిల్లలు కూర్చుంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. మరి మనం కూడా వెళ్ళి మెమరబుల్గా ఉండడానికి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకోపోతే ఎలా అని చెప్పి మా బాబుని ఏనుగు బొమ్మ మీద కూర్చోబెట్టి ఫోటోలు వీడియోలు తీసాము. మేము లేట్గా స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మా బాబు 4 to 6 2 hours
ఆ ఏనుగు ఖాళీగా ఉందరా?
ఇదివి 3D pictures కదా.
నిద్రపోయే టైమింగ్స్ అన్నమాట అవి. కంపల్సరీగా వాడికి నిద్ర ఉండాలి. ఎప్పుడైతే నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుందో ఏడుస్తాడు, యాక్టివ్గా ఉండడు.
ఏనుగు ఖాళీ ఉందరా మీకు?
నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా 6 నుంచి 7 1 అవర్ వరకు తినిపిస్తాను. చాలా స్లోగా తింటాడనమాట. ఇంకా తర్వాత వాడికి స్నానం అది చేపించి మేము స్టార్ట్ అయ్యేసరికి ఇంటి దగ్గరే 7:30 అయ్యింది.
ఏనుగు మీదకి మట్టిలోనే.
7:30 to 8:30 1 hour మా జర్నీ. సో అందుకని లేట్గా స్టార్ట్ అయ్యాము. మొత్తానికైతే exhibition లో బాగానే ఎంజాయ్ చేసాం. కానీ మా హస్బెండ్ మాట వినకుండా ఉండాల్సిందండి.
ఏయ్ ఏయ్ అయ్యో
మా హస్బెండ్ ఏమో షాపింగ్ చేయమని చెప్పారు. నేనేమో షాపింగ్ ఎందుకు, వచ్చింది బాబు కోసం కదా, వాడికి సంబంధించిన గేమ్స్ ఏమైనా ఆడిపిద్దాం అనుకున్నాను.
బలాలే.
కానీ మనం అనుకున్నది ఎప్పుడైనా అనుకున్నట్టుగా ఏది జరగదు.
సూపర్ సూపర్ సూపర్.
షాపింగ్ చేయాల్సి వచ్చింది. మన షాపింగ్ ఎలా ఉంటుందంటే 100 చూస్తాము, అందులో 10 సెలెక్ట్ చేసుకుంటాము. తీరా కొనే వాటి దగ్గర వాడు రేట్లు ఎక్కువ చెప్పేసరికి అందులో మళ్ళీ రెండో మూడో కొంటాము. దానికి గంటలు గంటలు టైం వేస్ట్. అసలు వెళ్ళిందే లేటు. షాపింగ్లో పడితే మనకి టైం అనేది గుర్తుండదు. ఇది మొత్తం అంతే ఉంటుందండి. ఇలా అన్ని 3D pics ఉంటాయి. ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరిగేంత వరకు అలాగే ఉంటాయి. లెఫ్ట్కి తిరిగిన తర్వాత ఇంకా అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతే అదంతా షాపింగ్ ఏరియా ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే సత్తెనపల్లిలో exhibition పెట్టినప్పుడు అక్కడ దుబాయ్ theme పెట్టారు. అక్కడ మేము షాపింగ్ చేసింది తక్కువ, బట్ గేమ్స్ బాగా ఆడాము నేను మా హస్బెండ్. ఆ గేమ్స్ ఆడేటప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది చూడండి. డబ్బులు పోతే పోయినాయి, ఆ సంతోషం అనేది అసలు మామూలుగా మాటల్లో చెప్పేది కాదు అది.
నేను ఆడిన గేమ్స్ ఏంటంటే ఫుట్బాల్ తీసుకొని గ్లాసులు పడేయడం ఒకటి ఆడాను. ఇంకొకటి ఏంటంటే 6 బాల్స్ ఇస్తారు. ఆ బాల్స్ని మనం 6 నెంబర్స్ మీద వేయాలన్నమాట. ఎక్కువ హైయెస్ట్ నెంబర్ వస్తే మంచి గిఫ్ట్ వస్తుంది.
దేనికి?
కానీ నేను మా వారు ఆడినప్పుడు ఇద్దరికి సేమ్ నెంబర్ వచ్చింది, 13 13, ఇద్దరికి సేమ్ ప్రైస్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి షాపింగ్ ఏరియా స్టార్ట్ అవుతుంది.
అలా ఏం లేదు.
ఇక్కడ అన్ని బట్టలు, ఇంటికి సంబంధించిన వస్తువులు, ladies wear, hand bags and decorative items ఇలా ఉన్నాయి. మధ్య మధ్యలో తినేవి పాప్కార్న్ ఒకటి ఉంది, ముంతజున్ ఒకటి ఉంది, ఇంకా మసాలా చాట్ ఒకటి ఉంది. అలా అన్నీ ఉన్నాయి. మధ్య మధ్యలో షాపింగ్ చేస్తూ తినేవి తినచ్చు. జస్ట్ 2 షాపుల్లో షాపింగ్ చేశానండి, అంతే. టైం మొత్తం అయిపోయింది, క్లోజ్ చేసేసారు. చివరగా ఒక బండి దగ్గర చపాతీ రోల్, అది కూడా వాళ్ళు క్లోజ్ చేసే టైంకి వెళ్ళి అడిగితే అప్పుడప్పుడు రెడీ చేసి ఇచ్చారు. బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను, బాబు కోసం వచ్చి బాబు ఆడుకునే బొమ్మలు కూడా తీసుకోలేదు అని. బట్ చాలా లక్కీగా బయట అప్పుడే వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు బొమ్మల షాపులు 2. ఆ రెండిట్లో బాబుకు కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాను. ఎంత షాపింగ్ చేసినా రాని ఆనందం వాడికి నచ్చిన బొమ్మ ఒకటి కనిపెట్టి వాడు ఆ బొమ్మతో ఆడుకునేటప్పుడే వచ్చే ఆనందమే నాకు చాలా ఎక్కువ. ఇంతకీ exhibitionలో నేనేం షాపింగ్ చేశాననేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.